Hi friends, welcome to my channel V Sridivya vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి గోరుచిక్కుడుకాయ పెసరపప్పు వెండి కొబ్బరితో చేసిన కర్రీ. చూడండి, చాలా బాగుంటుంది ఫ్రై. ఇది చారులోకి కానీ రసంలోకి కానీ చాలా బాగుంటుంది, సాంబార్లోకి కానీ. చూడండి, నేను చిక్కుడుకాయలు తీసుకుని ఇలా చిన్న చిన్నగా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ చూడండి, నేను కొబ్బరి పొడి రెడీ చేస్తున్నాను. ఫస్ట్గా రెండు స్పూన్లు ధనియాలు తీసుకుని ఒక చిన్నది వెల్లుల్లిపాయ తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయ తీసుకుని దీంట్లో నేను ఒక త్రీ స్పూన్స్ కొబ్బరి పొడి అయితే వేసేస్తున్నాను. వెండి కొబ్బరి పొడి వేసేసి చక్కగా నేను మిక్సీ అయితే పట్టేసేసాను. చూడండి, ఇలా మిక్సీ పట్టిన తర్వాత చూడండి మెత్తగా మనం మిక్సీ చేసేసుకోవాలి. చూడండి, అది మిక్సీ చేసిన తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని దానిలో నేను రెండు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు అనేది వేసి కొంచెం వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో నేను సన్నగా ఒక చిన్న ఉల్లిపాయ ఒకటి, రెండు పచ్చిమిర్చి తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకుని ఈ తాలింపులో అయితే వేసేసి కొంచెం ద్వారగా వేపుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఇది ఫ్రై. ఇలా కొబ్బరి పొడి వేసి ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత దీంట్లో నేను ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు కూడా వేస్తే మంచి స్మెల్ వస్తుంది. ఇలా తాలింపు వేగేటప్పుడు కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. నేను రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసాను ఫ్రెష్ది. ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం అది పచ్చివాసన పోయే వరకు కూడా వేపుకుంటున్నాను. ఇలా ఒకసారి వేపుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, నేను చిక్కుడుకాయలు ఫస్ట్ కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్నాను. కొంచెం వాటర్ పోసి వేరే గిన్నెలో ఉడికించి తీసుకున్నాను. ఉడికించినా పర్వాలేదు, ఉడికించకపోయినా పర్వాలేదు. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించి తీసుకున్నాను మెత్తగా ఉడకటానికి.
ఉడికించకుండా కూడా మనం తీసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసి నేను కొంచెం ఉడికించుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, దీంట్లోనే పెసరపప్పు పెసరపప్పు కూడా నేను ఒక అరగంట ముందు నానబెట్టుకుని నీట్గా కడుక్కొని ఉంచుకున్నాను. అది కూడా వేసేస్తున్నాను. అది కూడా వేసేసి బాగా అంతా కలిసే వరకు కూడా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో కొంచెం ఇలా ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో కొంచెం రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు వేసి ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపి దీంట్లోనే మనకి టేస్ట్కి సరిపోనంత కారం కూడా వేసేసి కలుపుకోవాలి. నేను ఆల్రెడీ ఉడికించి తీసుకున్నాను కాబట్టి మొత్తం ఒకసారి వేసేస్తున్నానండి. ఉడికించిన వాళ్ళు కొంచెం ఉడికించుకున్న తర్వాత సాల్ట్తో ఉడికిన తర్వాత వేయాలి కారం. చూడండి ఫ్రెండ్స్, అంతా కలిసింది. కారం ఉప్పు కూడా మొత్తం ముక్కకు పట్టేసింది. చూడండి, నేను పొడి చేసుకున్నాను కదండి కొబ్బరి పొడి. ఆ కొబ్బరి పొడి అంతా కూడా వెల్లుల్లి పొడితో వేసేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది. చక్కగా ఇది మనం ఫ్రై అయ్యే వరకు కూడా కలుపుకుంటూ తిప్పుకుంటూ వేపుకోవాలి. అప్పుడు మనకి చక్కగా ఫ్రై అయితే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చక్కగా చిక్కుడుకాయ ఫ్రై అనేది ఇలా అయితే రెడీ చేసేసాను. అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా మనం ఏదైనా రసం కానీ సాంబార్ కానీ చారు కానీ పెట్టుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసి అంతా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. అయిపోయింది. ఇంతే, చాలా ఈజీగా చిక్కుడుకాయ పెసరపప్పు కొబ్బరి పొడితో చేసిన చిక్కుడుకాయ గోరుచిక్కుడుకాయ ఫ్రై ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. ఇంతేనండి. ఓకేనండి, thank you.